నోరు చచ్చిపడిపోయినప్పుడైనా, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైనా టమోటా పుదీనా వేసి పచ్చడి చేసుకుంటే చచ్చుబడిపోయిన నాలుక కూడా రుచులు తెలుస్తాయి. ముందుగా ఒక పాన్ లో ఆయిల్ వేసి ధనియాలు, పచ్చిపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిరకాయలు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా నువ్వులు, ఒక ఎర్రగడ్డ తరుగు, అలాగే పచ్చిగా దోరగా ఉండే టమోటాలు నాలుగు కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో తగినంత పసుపు పొడి, తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పుదీనా గుప్పెడు, అలాగే కొత్తిమీర వేసుకొని ఇంగు వేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టేయడమే, పోపు కూడా అవసరం లేదు. సూపర్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం చిలకలూరుపేట రమాగారి దగ్గర త్రీ టాప్స్ తీసుకున్నాను కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది, రేయాన్ ఫ్యాబ్రిక్. అందుకని మళ్ళీ టాప్స్ అయితే తెప్పించుకున్నాను. బ్రాండెడ్ టాప్స్ థౌసండ్ కి త్రీ ఫోర్ ఇస్తున్నారు. చాలా జెన్యూన్ అండి. టాప్స్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే కమ్యూనిటీ పోస్ట్ లో పోస్ట్ చేస్తాను. మీకు కూడా మంచి మంచి టాప్స్ కావాలంటే జాయిన్ అవ్వండి. మీకు కూడా ఈ టాప్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే వాట్సాప్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.